Hello viewers, welcome to my channel. Vasu అంటే Pranav Preetham, కుమారి అంటే Shagnasri Venun ఇద్దరు ఒకే కాలేజీలో చదువుకునే స్టూడెంట్స్. కుమారి అందగత కావడంతో చాలామంది ఆమె ప్రేమ కోసం వెంట పడుతుంటారు. ఇక కుమారి అందానికి ఆకర్షితుడైన వాసు సైతం తన ప్రేమను వ్యక్తం చేస్తాడు. తనకు కూడా ఇష్టం కావడంతో కుమారి, వాసు ఇద్దరు కూడా లవ్లో కొనసాగుతుంటారు. అయితే పీకల్లోతు ప్రేమలో మునిగిన తర్వాత అనూహ్యంగా వాసు ప్రేమను కుమారి తిరస్కరిస్తుంది. కుమారిని ప్రేమలో పడేయడానికి వాసు పడిన కష్టాలేంటి, ఏ పరిస్థితుల్లో వాసు ప్రేమను కుమారి అంగీకరించింది, వారిద్దరి ప్రేమ ఎలా ముందుకు కొనసాగింది, అయితే వాసు తల్లికి వచ్చిన కష్టం ఏంటి, తనకు ఎదురైన సమస్య నుంచి గట్టెక్కడానికి వాసు తల్లి అప్పు తెచ్చుకున్న డబ్బును ఎవరు కొట్టేశారు, వాసు ప్రేమను కుమారి సడన్ గా తిరస్కరించడానికి కారణం ఏంటి, కుమారితో బ్రేకప్ తర్వాత వాసు పరిస్థితి ఏంటి, వాసు తల్లికి ఎదురైన సమస్యకు పరిష్కారం దొరికిందా, డబ్బు పోయిన తర్వాత వాసు తల్లి పరిస్థితి ఏంటి అనే ప్రశ్నలకు సమాధానమే ప్రభుత్వ జూనియర్ కళాశాల సినిమా కథ. చిత్తూరు జిల్లా పుంగనూరు బ్యాక్డ్రాప్గా ఈ కథ సాగుతుంది. టీనేజ్లో ఉన్న యువతి యువకులు ఆకర్షణలో పడడం అనే కాన్సెప్ట్తో చాలా కథలే వచ్చాయి. అలాంటి కథల్లో పెద్దగా కొత్తదనం ఉండదు. కానీ సీన్లు ఎంత కొత్తగా యూత్ను అట్రాక్ట్ చేశాయి అనే విధానంపైనే ఈ సినిమా సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. కొన్ని రొటీన్ సీన్లు ఉన్నప్పటికీ కూడా కొన్ని సీన్లు మంచి ఫీల్ని కలిగిస్తాయి. ఈ సినిమాకు చిత్తూరు యాసనే బ్యూటీ అని చెప్పొచ్చు. చాలా చక్కగా వినసొంపుగా ఉండే విధంగా క్యారెక్టర్లతో డైలాగ్స్ను, డబ్బింగ్ను చెప్పించిన తీరుకు దర్శకుడికి ఫుల్ మార్కును వేయొచ్చు. ఇక ఫస్ట్ హాఫ్ క్యారెక్టర్ల ఎస్టాబ్లిష్మెంట్ కోసం ఎక్కువ టైం తీసుకున్నప్పటికీ సెకండ్ హాఫ్లో స్టోరీని పరుగులు పెట్టించాడు. అయితే కథలో బలమైన కాన్ఫ్లిక్ట్ లేకపోవడం, ముగింపు ఊహించే విధంగా ఉన్నప్పటికీ సన్నివేశాలను ఎలా డ్రైవ్ చేస్తాడనే ఆసక్తిని కలిగించాడు. అయితే క్లైమాక్స్లో ఎమోషనల్ టచ్ ఇచ్చి ఎపిసోడ్తో మంచి ఫీల్ ఉందనేలా ముగించడం సినిమాకు పాజిటివ్గా మారిందని చెప్పొచ్చు. ఇక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పేరున్న నటీనటులు ఎవరు కూడా మచ్చుకు కూడా కనిపించరు. అయినప్పటికీ ఉన్నవారే తమ నటనతో ప్రతి ఫ్రేమ్లోనూ మోస్ట్ కన్విన్సింగ్ పర్ఫార్మెన్స్ని చూపించారు. చాలా ఎమోషనల్గా పాత్రల్లోకి దూరిపోయి నటించారు. చాలామంది సహజ సిద్ధంగా బిహేవ్ చేశారు. కుమారిగా Shagnasri Venun గ్లామర్తో పాటు పర్ఫార్మెన్స్తో ఫుల్ మార్కులు కొట్టేశారు. ఇక వాసుగా Pranav Preetham కూడా అలాగే భావోద్వేగమైన నటనతో ఆకట్టుకున్నారు. మిగతా పాత్రల్లో నటించిన వారంతా కూడా తమ పాత్రలకు పూర్తిగా న్యాయం చేశారు. సాంకేతిక విభాగాల విషయానికి వస్తే నిఖిల్ సురేంద్రన్ సినిమాటోగ్రఫీ మూవీకి పాజిటివ్ అంశం. పల్లె వాతావరణాన్ని, నటీనటుల మూడ్ను అద్భుతంగా ఒడిసి పట్టుకున్నారు. ఇక ఎడిటర్ పవన్ కళ్యాణ్ సినిమా సన్నివేశాలను పేర్చుకుంటూ పోయారు. కొన్ని సందర్భాల్లో ల్యాగ్ ఉందనిపిస్తుంది. సయ్యద్ కమ్రాన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మంచి ఫీల్ను క్రియేట్ చేసింది. Block Ant Pictures బ్యానర్ పై Bhuvan reddy Kovvuri అనుసరించిన నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. టీనేజ్ యువకుల్లో తొలి ప్రేమ ఒక మధురమైన భావన. దాదాపు తొలి ప్రేమలన్నీ కంచికి చేరనే కథలుగానే ఉంటాయి. అలాంటి కథతో Srinadh Pulakuram చేసిన ఓ ప్రయోగం బాగుందనే చెప్పాలి. ముగింపు విషయంలో క్లారిటీ మిస్ కాకుంటే ఇంకా బెటర్ మూవీ అయి ఉండేదనిపిస్తుంది. కొత్త నటీనటులు నటన ఈ సినిమాకు ప్లస్. చిత్తూరు భాష, ఎమోషనల్ కంటెంట్తో కూడిన ఈ సినిమా అంచనాలు లేకుండా వెళ్తే మెప్పిస్తుందని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.